ఏపీలో ఏపీలో మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం కన్నుమూత. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మాజీ ఎమ్మెల్యే అనమాట ఈయన. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తండ్రి మాజీ ఎమ్మెల్యే సింహాచలం కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మధ్యాహ్నం విశాఖపట్నంలో తన స్వగ్రామంలో తుది శ్వాస విడిచారు. ఆయనకు భార్య మహాలక్ష్మి, కుమార్తెలు రాజేశ్వరి, మాధవి, కుమారుడు శంకర్రావు, శ్రీనివాసరావులు ఉన్నారు. ఐఎన్టీయూసీ కార్మిక సంఘం ప్రతినిధిగా, రాజకీయ నాయకుడిగా విశాఖ అభివృద్ధిలో సింహాచలం తమ వంతు పాత్ర పోషించారు. పలుమార్లు గాజువాక సర్పంచ్గా ఎన్నికయ్యారు. తొలుత కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ప్రవేశం చేసి తర్వాత తెదేపాలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తర్వాత ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశాఖ టూ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచారు. చిన్న కుమారుడు శ్రీనివాసరావును రాజకీయాల్లో తన వారసుడిగా ప్రోత్సహించారన్నమాట. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాసు, పలువురు ఎమ్మెల్యేలు సింహాచలం భౌతికాన్ని సందర్శించి శ్రద్ధాంజలి అయితే ఇచ్చారు, ఘటించారన్నమాట. గవర్నర్, సీఎం, డిప్యూటీ సీఎంలు సంతాపం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా అదేవిధంగా మొత్తంగా చూసుకుంటే ఒక ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక కీలక నేత అయితే చనిపోవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.